ఒంగోలుకు ఒక విమానాశ్రయం అవసరము అని రెండు వేల నాలుగు సంవత్సరంలో నేను ఎంపీ అయిన తర్వాత అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ప్రఫుల్ పటేల్ గారితో కూడా చర్చించి రెండు వేల ఆరు సంవత్సరంలో ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉన్నది.
అదేంది ఏసీ ఆపేశారా?
ఎందుకంటే ఒంగోలుకు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది, ఆక్వాకల్చర్ ఉన్నది, గ్రనైట్ ఉన్నది, టొబాకో ఉన్నది, ఒంగోలు ఫేమస్ బుల్ అనేది కూడా ఎప్పుడు కూడా వీటన్నిటికి కూడా సామర్థ్యమైన అంటే కెపాసిటీ ఉండాలి టికెట్ కొనుక్కొని వెళ్ళేదాని కొరకు, పర్చేసింగ్ పవర్ అనేది కూడా ఉండాలి. కాబట్టి అనేది ఇరవై సంవత్సరాల క్రితమే గుర్తించి ఎయిర్పోర్ట్ నిర్మా నిర్మాణం చేసేదాని కొరకు అప్పటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ ల్యాండ్ ఐడెంటిఫి ఐడెంటిఫికేషన్ అనేది కూడా అప్పటి కలెక్టర్ గారితో కూడా వారు వివరించి చెప్పి కొంత ల్యాండ్ ఎయిర్పోర్ట్ కూడా మనం ఇయర్ మార్క్ చేయాలి. చేస్తే కేంద్ర ప్రభుత్వం వారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన నిధులు కూడా ఒక పర్సంటేజ్లో కూడా తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేద్దామని ఆలోచనతో అన్నీ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు కొత్తపట్నం మండలంలో ఆలూరు, అల్లూరు గ్రామాల్లో, మోటమూల గ్రామాల్లో కూడా ల్యాండ్ అనేది ఎయిర్పోర్ట్ కొరకు దాదాపు ఏడు వందల ఇరవై మూడు ఎకరాలు అనేది కూడా ఇయర్ మార్క్ చేసి అవన్నీ కూడా ఒక సపరేట్గా కంపెనీతో కూడా అంటే డెవలప్ చేసేదాని కొరకు అనేది అప్పుడు సీఎం గారు ఆ ఆలోచనతో కూడా రావటం, అడ్వర్టైజ్ చేయటం కూడా జరిగింది. అది ఇది.
చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్ మన రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళంతా కూడా ఢిల్లీలో మాట్లాడుతూ ఒక ఏడు ప్లేసెస్లో ఎయిర్పోర్ట్ పెడితే మన ఆంధ్ర డెవలప్ అవుద్దని చెప్పేసి ఒక ఉద్దేశంతో మన ఏడు ప్లేసెస్లో అనౌన్స్ చేశారు. ఒకటి ఒంగోలు, కుప్పము, తాడేపల్లిగూడెం, తుని, దగదర్తి, నాగార్జున సాగర్, అన్నవరం. ఈ ఏడు ప్లేసెస్లో పెట్టాలని చెప్పేసి ఒక ప్రపోజల్ని మన సెంట్రల్ మినిస్టర్ కూడా చెప్పడం కూడా జరిగింది. దాని ఉద్దేశపూర్వకంగా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనం ఎక్కడ ల్యాండ్ అయితే ఉంది, మన ఫీజిబిలిటీస్ ఏంది అంటే రేపు ముఖ్యమంత్రితో మాట్లాడే ముందు మనం ఇక్కడ ఉండే ముందు ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉంది, మనం ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన కోసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు కూడా మేము జేసీ గారి దగ్గర కూర్చున్నాం. అప్పుడు ఎంపీ గారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే వాన్పిక్లో ల్యాండ్ ఎక్వైర్ చేశారో ఆ ల్యాండ్ ఆల్మోస్ట్ మన ఉమ్మడి జిల్లా అయితే దగ్గర దగ్గర ఆరు వేల నాలుగు వందల తొంభై మూడు ఎకరాల వరకు ఆ రోజు వాన్పిక్ భూములు ఎక్వైర్ చేశారు. ఆ తర్వాత మన జిల్లాకి ఇప్పుడు ఈ బైఫర్కేట్ అయిన తర్వాత మన దగ్గర చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాలు మనకి దగ్గరలో ల్యాండ్ ఈరోజు ఉండటం కూడా చూశారు.